ప్రభునందు ప్రియులును జతపని వారైనటువంటి సహోదరులు డేవిడ్ పాల్ గారు అన్న గారికి ప్రభునామమున వందనాలు తెలియజేస్తున్నాం. బ్రదర్, దేవుని పిల్లలు ఎవరు? మామూలుగా ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఈ లోకంలో జీవిస్తున్నారు.
అవును
ప్రతి ఒక్కరూ దేవుని పిల్లలేనా?
అవును
దేవుని పిల్లలు కావాలంటే ఏం చేయాలి?
అవును
అసలు దేవుని పిల్లలు ఎవరు అనేది ఈరోజు ప్రశ్న బ్రదర్.
Thank you brother. అంటే దేవుని ప్రజలు,
దేవుని ప్రజలు ఎవరు? దేవుని పిల్లలు ఎవరు?
అవును, దేవుని ప్రజలు ఎవరు, ఏమై ఉన్నారు?
ఏమైనారు?
బైబిల్లో ఆయన ప్రజలు ఎవరంటే ఏర్పరచుకున్న వాళ్ళు ఆయన ప్రజలు. ఎక్కడుంటే ఆయన ఏర్పరచుకున్నారంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు, ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకున్నట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలహీనులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. దేవుని ప్రజలు ఎవరంటే ఒకటి వెర్రివాళ్ళు, ఒకటి వెర్రివాళ్ళు, బలహీనులు, తర్వాత తృణీకరింపబడిన వాళ్ళు, నీచులు, ఎన్నిక లేని వాళ్ళు. వీళ్ళు దేవుని ప్రజలు. లోకంలో గొప్ప వ్యక్తులు, ధనవంతులు, ఆ సకల ఐశ్వర్యములు కలిగిన వాళ్ళు దేవుని పిల్లలు కాదు. వీరిని దేవుడు ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని, వీళ్ళు దేవుని ప్రజలు, వీళ్ళు దేవుని పిల్లలు, వీళ్ళు దేవుని యొక్క ఏర్పాట్లో ఉన్నవాళ్ళు. అందుకే ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అంటే ఎన్నిక లేని వారంటే ఈ లోకానికి ఎవరైతే పనికిరారో అనుకుంటారో వాళ్ళు దేవునికి కావాలి. అయితే వీరిని దేవుడు ఏం చేశాడంటే ఏర్పరచుకున్న వారిని పిలిచాడు. మీరు లోకంలో ఉన్నారు ఎవరు, ఈ ఈ ఐదు క్వాలిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని దేవుడు ఏం చేశాడంటే ఊరుకోలేదు, రమ్మన్నాడు, పిలిచాడు. అందుకే ఆయన ప్రజలను, ఆయన ఆయన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏం చేశాడంటే ఆయన పిలవడం జరిగింది, రమ్మని పిలిచాడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవని ఎరుగుదము. ఎవరైతే వీళ్ళు ఉన్నారో ఈ బలహీనులు, తృణీకరింపబడిన వాళ్ళు, నీచులు, ఎన్నికైన వారిని పిలిచాడు దేవుడు. మీరు లోకంలో ఉండొద్దు, నా యొద్దకు రండి అని పిలిచాడు.
రండి పిలిచినాడు.
అయితే పిలిచిన వారిని ఏం చేశాడు అంటే మూడవది, ఆయన ప్రజలను ఆయన పరిశుద్ధపరిచాడు.
పిలవటమే కాకుండా ఆయన వారిని పరిశుద్ధపరిచాడు.
ఏర్పరచు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదకొండో వచనంలో, మీలో కొందరు అట్టివారై ఉంటురి కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. ఇప్పుడు ఈ పిలిచినటువంటి వాళ్ళను ఏం చేశాడంటే పరిశుద్ధపరిచి నీతిమంతులుగా తీర్చాడు.
నీతిమంతులుగా ఏర్ప
దేవుని ప్రజలు ఎవరంటే వీళ్ళు లోకానికి పనికిరాని వాళ్ళు, బ తృణీకరింపబడిన వాళ్ళు, నీచులు, వెర్రివాళ్ళు, బలహీనులు.
తృణీకరింపబడిన వెర్రి వాళ్ళు
వాళ్ళను దేవుడు ప్రజలు వాళ్ళు వాళ్ళని ఏం చేశాడంటే పిలిచాడు. రోమాపత్రిక ప్రకారము పిలిచాడు. పిలిచిన వాళ్ళని ఏం చేశాడు? ఊరుకోలేదు. వాళ్ళను పరిశుద్ధపరిచి నీతిమంతులుగా చేర్చాడు.
తీర్చు
ఈ నీతిమంతులుగా చేసినటువంటి ఆయన వారిని మళ్ళీ ఏం చేస్తుందంటే ఆయన తన ప్రజలను శిక్షించును, గద్దించును. ప్రజలను ఆయన ఊరుకోడు. ఎందుకు శిక్షించాలి, గద్దించాలంటే ఆయనకు లోబడాలి. ఈ నీతిమంతులుగా చేర్చబడిన తర్వాత దేవుడు శిక్షించని వాడెవడు? శిక్షించలేదు, గద్దించలేదు అని అనుకుంటే అతను దేవునికి లోబడడు. అందుకే ఆయన ఎవరినైతే ప్రేమిస్తాడో వారినే శిక్షించును, వారినే గద్దించును.
వారిని శిక్షిస్తాడు, గద్దిస్తాడు.
ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయము ఆరో వచనంలో, మరియు నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షణ తృణీకరింపకము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించునని కుమారులతో సంభాషించున్నట్లు మీతో సంభాషించునని ఆయన హెచ్చరించుచున్నాడు. ఆయన ఎవరినైతే మళ్ళీ నీతిమంతులు చేర్చాడో చేసినటువంటి వాళ్ళను శిక్షి శిక్షించుతున్నాడు. అంటే పనిష్మెంట్ అనమాట. ఆ తర్వాత వారిని గద్దించుతున్నాడు. ఎందుకంటే ఆయనకు లోబడటానికి, ఆయన్ను తృణీకరింపకుండా లోబడటానికి. తర్వాత ఇంకొక మాట కూడా, దేవుడు తన ప్రజలను ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం పంతొమ్మిది వచనంలో, నేను ప్రేమించు వారి అందరినీ గద్దించి శిక్షించున్నాను కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందు. ఆయన ఎవరినైతే ప్రేమిస్తుండో వాళ్ళందరినీ
ఎక్కువ ఆసక్తి కలిగి వారిని ప్రేమిస్తున్నాడు.
ప్రేమించేటువంటి వారందరినీ శిక్షించి గద్దించుతుండు. మనము ఉదాహరణకి పాత నిబంధనలో దేవుని ప్రజలను వాళ్ళు లోబడినప్పుడు వాళ్ళను ఫిలిష్తీయులకు అప్పగించాడు.
అవును
వాళ్ళు వచ్చి వీళ్ళని కొడుతుండ్రు, ఎందుకంటే లోబడట్లేదు. అమోనీయులు వాళ్ళు మోయాబులకు కూడా అప్పగించాడు. ఎందుకంటే దేవుడు తన ప్రజలు లోబడినప్పుడు ఆయన శిక్షించాలి. బిలామును గాడిద చేత దండించాడు. ఎందుకని? శిక్ష అది, బుద్ధి వస్తుందని, మారతాడని,
అవును అవును బెత్తం వాడిన వాడు తన కుమారునికి విరోధి అని, అంటే తన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని మందలిస్తారు, గద్దిస్తారు అనమాట.
విరోధని. దేవుడు మనల్ని శిక్షించి గద్దిస్తుండంటే అర్థము ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడని అర్థం అన్నమాట.
ప్రేమిస్తున్నాడు.
అంతేకాకుండా ఆయన తన ప్రజలని ఎవరినైతే ప్రేమించి గద్దించి శిక్షిస్తాడో ఓదారుస్తాడు కూడా.
సో మనము ఏ పరిస్థితిలో ఉన్నా కూడా వాళ్ళను కూడా ఓదారుస్తాడని బైబిల్ చెబుతుంది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో, దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమల్లో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మిమ్మను ఆదరించుచున్నాడు. ఆ దేవుడు ఈ శిక్షించిన తర్వాత ఆదరిస్తాడు. అందుకే అపోస్తులు పడేటువంటి శ్రమ, బాధ, వాళ్ళు ఎన్నిసార్లు కొట్టి కొట్టబడినా, హింసింపబడినా, ఇవన్నీ జరిగినప్పటికి కూడా దేవుడు వారిని ఓదార్చాడు.
ఓదార్చు.
వాళ్ళు దేవుడికి వాళ్ళని ఓదార్చుకుంటే వాళ్ళ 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 ప్రాణాలు అప్పుడే వదిలేసేవారు. మనము కొన్నిసార్లు ఆలోచన చేసేది ఏంటంటే, చాలామంది నేను కష్టపడి సేవ చేస్తున్నా అనుకుంటాం. కష్టపడేది మనం కాదు, నేను కష్టపడి చాలా పైకి వచ్చినాము అనుకుంటారు. ఇక్కడ దేవుని కృప ఒకసారి మనలను విడిచిపోతే మనము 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 పక్షి, ఎండిపోయిన పక్షిలాగా అలా పడిపోతాం. ప్రాణం పోయిన పక్షి ఎలా కుప్ప కూలిపోతుందో అలా కూలిపోతాం. దేవుని కృప అనేది ఇప్పుడు మనం కష్టపడి సేవ చేస్తున్నామంటే అది మనం కాదు, మనతో దేవుని కృప.
అవును,
కష్టపడేది మనం కాదు, దేవుడు మనతో కష్టపడుతున్నాడు. అదే అపోస్తులు అంటారు, కష్టపడేది మేము కాదు, మాతో ఉన్న దేవుని కృప కష్టపడుతున్నది. ఒకవేళ దేవుని కృప లేకుండా ఉంటే అపోస్తులు ఒక్క వ్యక్తికి కూడా సువార్త చెప్పలేరు, ఒక్క వ్యక్తిని కూడా రక్షణ మార్గంలోనికి నడిపించలేరు.
నడిపించలేరు.
వాళ్ళు సువార్త ప్రకటించేటప్పుడు, వాళ్ళు కష్టపడేటప్పుడు, హింసింపబడేటప్పుడు, వాళ్ళు బంధింపబడ్డప్పుడు, వాళ్ళు చెరసాల్లో వేయబడినప్పుడు, వీటన్నిటిలో దేవుని కృప అక్కడ కష్టపడుతుంది. వీరు ఒట్టి మనుషులు. డేవిడ్ పాల్ అనబడిన నన్ను ఒక సంవత్సరం చంపడానికి ప్రయత్నం చేసిండు, ఒకరోజు కాదు. నిస్సహాయ స్థితిలో అలాగున్నా, ఒకసారి ఉరకలేని పరిస్థితి, తప్పించుకోలేని పరిస్థితి, అలాగనే ఉన్నా. ఎందుకు అలా ఉన్నా అంటే, ఒకవేళ నేను ఒకవేళ నన్ను హింస పెట్టాలన్నా, చంపాలన్నా, కొట్టాలన్నా కూడా దేవుడు అనుమతించాలి. ఇక్కడ నేను పడేటువంటి కష్టానికి తోడు ఎవరును అంటే దేవుని కృప.
దేవుడు
అందుకని శిక్షించిన తర్వాత దేవుడు, గద్దించిన తర్వాత దేవుడు ఖచ్చితంగా ఆదరిస్తాడు.
ఆదరిస్తాడు.
ఆయన దేవుడు నన్ను ఆదరించలేదు అని ఎవరైనా అంటే అది అబద్ధం. అది మనం
అబద్ధం. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను నిన్ను ఆదరిస్తున్నాను
ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు నేను ఆదరిస్తాను, నీ తల్లి అయినను మరుసునేమో కానీ నేను నిన్ను మరవనన్నాడు.
ఆదరిస్తున్నాను నేను నిన్ను మరవను. ఖచ్చితంగా మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు, మర్చిపోకుండా ఆయన మన మీద తన కన్ను దృష్టిని ఉంచినాడు ప్రత్యేకంగా.
అవును అవును. అందుకని ఆయన చివరికి ఆయన ఏం చేస్తాడంటే, ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళకు జీవకిరీటం ఇస్తాడు.
కీర్తనలో నూట మూడు నాలుగులో సమాధిలో నుండి నీ ప్రాణము విమోచించుతున్నాడు, కరుణా కటాక్షంలో నీకు కిరీటముగా ఉంచుతున్నాడు. ఇవన్నీ అనుభవిస్తేనే దేవుడు తన ప్రజలు అంటాడు.
కిరీటాన్ని ఇస్తాం
దేవుని ప్రజలంటే లోకంలో ఉన్న వాళ్ళందరూ దేవుని ప్రజలు కాదా అనుకుంటున్నారు. వాళ్ళు కాదు. లోకంలో ఉన్న వాళ్ళంతా దేవుని ప్రజలు, వాళ్ళందరూ కూడా దేవుని మూలముగా పుట్టినవారే. కానీ వారందరూ దేవుని ప్రజలు కాదు.
కాదు.
దేవుని ప్రజలు ఎవరంటే వీళ్ళు వెర్రివాళ్ళు, బుద్ధిహీనులు, తృణీకరింపబడిన వాళ్ళు, నీచులు, ఎన్నికలేని వాళ్ళు, వీళ్ళు దేవుని ప్రజలు. వీళ్ళను పిలిచాడు. పిలిచినటువంటి వీళ్ళను పరిశుద్ధపరిచి నీతిమంతులుగా చేర్చాడు. నీతిమంతులుగా చేర్చిన వీళ్ళను ఏం చేశాడంటే శిక్షించి గద్దించాడు. ఆ తర్వాత ఏం చేశాడంటే ఆయన ఓదార్చాడు. ఓదార్చాడు. ఆ తర్వాత వీళ్ళకు జీవకిరీటం ఇస్తున్నాడు. వీళ్ళు దేవుని ప్రజలై ఉన్నారు. ఇవి జరిగితేనే క్రైస్తవుడు, ఇవి జరగని వాడు క్రైస్తవుడు కాదు. అందుకే పౌలు గారు తీమోతు అంటాడు, నేను మంచి పోరాటము పోరాడుతున్నాయి, ఇక మీదట నా కొరకు జీవకిరీటము దాసపడి ఉన్నారు అంటాడు.
పోరాడి తిని
సో అందుకని మంచి దేవుని ప్రజలు ఎవరంటే వీరు, లోకానికి పనికిరానటువంటి వాళ్ళు. ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఒక డీజీపీ, ఒక మినిస్టర్ను బైబిల్ ఇచ్చి సార్ మాకు ఒక ప్రసంగం చేయమను చెబుతారా?
చెప్పలేరు వాళ్ళు.
అసలు క్రీస్తు గురించి చెప్పేటువంటి అర్హత వాళ్ళకుందా? క్రీస్తు గురించి చెప్పేటువంటి అర్హత ఎవరికి ఉంటుందంటే పరిశుద్ధులు అనబడిన వాళ్ళు చెప్పేటువంటిది. పరిశుద్ధులు కానటువంటి వాళ్ళు క్రీస్తు గురించి చెప్పేటువంటి అర్హత వాళ్ళకు లేదు.
అవును,
ఆ జ్ఞానం ఎవరికి ఇస్తాడంటే వీరికి ఇస్తాడు. జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నేను ఎర్రివారిని ఏర్పరచుకొని ఉన్నాను. అతను ప్రధానమంత్రి అయినా, రాజు అయినా, కలెక్టర్ అయినా, కండక్టర్ అయినా, ప్రపంచంలో అతిపెద్ద డాక్టర్ అయినా రక్షణ కావాలంటే వీళ్ళు ఈ ఈ దేవుని ప్రజలు వీళ్ళు ఉన్నదే ఎన్నిక లేని వారు, తృణీకరింపబడిన నీచులు, వీళ్ళ ద్వారా వాళ్ళు రక్షణలోనికి రావాలి. వాళ్ళ ద్వారా వీళ్ళు రక్షణలోనికి రావడం కాదు.
వీళ్ళ రక్షణ లేవు.
ఎంత పెద్ద వ్యక్తి అయినా కూడా వీరి ద్వారా వాళ్ళు రక్షణ మార్గం ఎరగాలి. వీరి ద్వారా దేవుడు సర్వలోకానికి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలనుకున్నాడు. అందుకే వాళ్ళు అపోస్తులు బోధిస్తుంటే వీరు విద్యలేని పామరులు, విద్యలేని పామరులు లోకమును తల్లక్రిందులు చేయువారై ఉన్నారని చెప్పారన్నమాట.
అవును
అంటే వీరు లోకంలో వాళ్ళు తల్లక్రిందులు చేశారు. వీరైతే కొంతమంది వాక్యంలో తలక్రిందులు చేస్తున్నారు.
అవును
అపోస్తులు వారు భూలోకమును తలక్రిందులు చేసే వాళ్ళైతే వీరు వాక్యాన్ని అబద్ధ బోధలతో తలక్రిందులు చేసి బోధిస్తుంది. కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురు గోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు చెప్పి వీరు వాక్యాన్ని తలక్రిందులుగా చేస్తున్నారు. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు కలిపి చెప్పారన్నమాట. సో అందుకని బైబిల్లో దేవుని ప్రజలు ఎవరంటే దేవుని ప్రజలు వీరని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది.
Thank you brother. దేవుని ప్రజలు ఎవరు అని నిజ సత్యాన్ని తెలియజేసినందుకు వందనాలు మరొకసారి.
Thank you.